ఫ్రెండ్స్, ఒక్క సంవత్సరానికే మీరు కొన్ని లక్షలు పక్కన పెట్టొచ్చు. అటువంటి ఒక పెద్ద బిజినెస్ చూడబోతున్నాం. మన భారతదేశంలో డొమెస్టిక్ పెయింట్ ఇండస్ట్రీ వాల్యూ 50,000 కోట్లకి దాటేసింది. 50,000 కోట్లు. అది మాత్రం కాదు, మన భారతదేశంలో చూసుకుంటే టాప్ 10 బ్రాండ్స్ చూసుకుంటే నెంబర్ 1 ఫస్ట్ ప్లేస్ లో asian paints ఉన్నాయి. ఇది టర్న్ ఓవర్ వచ్చి మీకు సేల్స్ వచ్చి 22,000 కోట్లు. ఇదే అన్నమాట మన భారతదేశంలో మార్కెట్లో రాజా అని చెప్పొచ్చు. asian paints ని కొట్టే చెయ్యలేదు. సెకండ్ ప్లేస్ లో మీకు berger paints ఉన్నాయి. దీన్ని చూసుకుంటే 6,800 కోట్లు సేల్స్ ఉంది. అంటే చూడండి, ఇది 6,800 కోట్లు. asian paints ఏమో ఫస్ట్ ప్లేస్ లో ఉంది 22,000 కోట్లు. అంటే దీనికన్నా 3.5 రెట్లు అది ఎక్కువ సేల్స్ ఉందన్నమాట. తర్వాత చూసుకుంటే మీకు nerolac paints అన్నమాట. ఇది 5,700 కోట్లు సేల్స్ ఉంది. అదే మీకు అక్జో నోబెల్ ఇండియా ఆ కంపెనీది వచ్చి 2,800 కోట్లు. నెక్స్ట్ ప్లేస్ వచ్చి ఇండిగో పెయింట్స్, ఇది వచ్చి 723 కోట్లు. నెక్స్ట్ నిప్పాన్ పెయింట్స్, అదేమో 500 కోట్లు. ఇవన్నీ సంవత్సరానికి పెయింట్ సేల్స్ అన్నమాట. తర్వాత షాలిమర్ పెయింట్స్ ఉంది, ఇది ఒక 330 కోట్లు. తర్వాత డీలక్స్ పెయింట్స్, తర్వాత చూసుకుంటే మీకు జెన్సన్ అండ్ నికోల్సన్ పెయింట్స్, ఇది ఒక 350 కోట్లు. 10వ స్థానం వచ్చి షీన్లాక్ పెయింట్స్ అనమాట, ఇది ఒక 100 కోట్లకి సేల్స్ అనేది ఉంది. టాప్ 10 బ్రాండ్స్ చూసుకుంటే ఇండియాలో ఇదే ఫస్ట్ ప్లేస్ లో మాత్రం మీకు asian paints అనేది ఉన్నాయన్నమాట. ఇది చూసుకుంటే మీకు asian paints చూసుకుంటే మీకు ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పెయింట్ కంపెనీ అనే చెప్పొచ్చు అనమాట. హెడ్ క్వార్టర్స్ ఏమో ముంబై. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు యాక్చువల్లీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర డీలర్షిప్ తీసుకునే వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అవగాహన కల్పించే ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ ఏషియన్ దీంట్లో ఉన్నాయన్నమాట. మీకు సెకండ్ ప్లేస్ లో ఉండే ఈ berger paints కూడా మీరు చూసుకుంటే 3,500 మంది, అంటే మీకు 25,000 డీలర్స్ ఉంటారన్నమాట ఇండియాలో. సెకండ్ ప్లేస్ లో ఉన్నదానికే 25,000 మంది డీలర్స్ ఉంటే దీనికన్నా 3 రెట్లు పెద్దది asian paints. దానికి ఎంతమంది డీలర్స్ ఉంటారు? అప్రాక్సిమేట్లీ ఇదే రకంగా లెక్కేసుకున్నా కూడా 1,00,000 మంది డీలర్స్ ఉన్నారు ఇండియాలో. పెద్ద డీలర్సే, మళ్ళీ సబ్ డీలర్స్, చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ లెక్కేయలే. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా పెద్ద పరిశ్రమ మన భారతదేశంలో. దీంట్లో మనకి ప్రాఫిట్ మార్జిన్ 30%, 40%, 50% అంటే కొన్ని బ్రాండ్స్ మీద కొన్ని రకాలుగా మారుతూ ఉంటాయి. మనం పెద్ద బ్రాండ్ కాకుండా కొత్తగా మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పిందంతా టాప్ 10 బ్రాండ్స్. ఇవి కాకుండా బోల్డ్ అని బొచ్చుడన్ని బ్రాండ్స్ ఉన్నాయి పెయింట్స్ లో. సో అటువంటి వాళ్ళ దగ్గర మనం డీలర్షిప్ తీసుకుంటే మనం తక్కువ అమౌంట్ ఇస్తేనే ఎక్కువ సరుకు ఇస్తారు, ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇస్తారు మనకి. 70%, 80% కూడా ఉండొచ్చు, లేకపోతే 100% కూడా ఉండొచ్చు కొన్ని రకాల మీద. కనుక అటువంటిది మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, కొత్త బ్రాండ్స్ ఎవరు కొంటారు, అందరూ ఏషియన్ ఇటువంటి నెరోలాక్ ఇటువంటికి వెళ్ళిపోతారని. చూడండి, బ్రాండెడ్ మీరు వైట్ షర్ట్ తీసుకోవాలంటే 4,000, 5,000, 10,000 అలా ఉంది. ఎంతమంది ఆ బ్రాండ్ అదే తీసుకుంటున్నారు? 10,000 రూపాయలు పెట్టి వైట్ షర్ట్, 5,000 రూపాయలు పెట్టి వైట్ షర్ట్. రోడ్డు మీద 100 రూపాయలు కొనేవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. 250, 500, 1000 రూపాయల్లో వైట్ షర్ట్ కొనేవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. సో అందరూ అదే కొనుక్కుంటారు 10,000, 5,000 పెట్టి అని ఎప్పుడు ఊహించుకోవద్దు. అలానే వాళ్ళ వాళ్ళ బడ్జెట్కు తగ్గట్టు ప్లాన్ చేసుకుంటారన్నమాట. కనుక ఇది కొనేవాళ్ళు ఇది కొంటారు, అది కొనేవాళ్ళు అది కొంటారు. కనుక మీరు కొత్త బ్రాండ్ ఏదైనా డీలర్షిప్ తీసుకొని పెయింట్ మీ ఊళ్ళో మెల్లగా మేస్త్రీలకి వాళ్ళందరికీ కూడా ఇంజనీర్స్ ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళ యూనియన్ ఉంటాయి అక్కడ, వాళ్ళందరికీ కూడా విజిటింగ్ కార్డు పంచండి. ఈ విధంగా మా దగ్గర పెయింట్ తీసుకుంటే మేము ఇంత కమిషన్ ఇస్తామనేది కూడా అందరు చేసేది అదే. మీరు ఆ విధంగా పంచడం ద్వారా మెల్లగా మార్కెట్లోకి మీరు కూడా వెళ్తారు, చక్కగా స్టాండర్డ్గా కుదురుకుంటారనమాట. మీకు ఈ పెయింట్ కంపెనీస్లో సంబంధించి డీలర్షిప్ ఆపర్చునిటీస్ అనేది మీరు గూగుల్ చేయండి, గూగుల్ చేసినా వస్తుంది. మీకు ఒక అవగాహన కల్పించడం కోసం ఈ వీడియో చేశాను. మీరు ఏ పెయింట్ కంపెనీ దగ్గర డీలర్షిప్ తీసుకోవాలనేది నేను డిసైడ్ చేయలేను, అది మీరే డిసైడ్ చేయాలి. ఒక 5-6 కంపెనీలను సంప్రదించండి, ఎంత మార్జిన్ ఇస్తున్నారు వాళ్ళు, ఏ విధంగా కొత్తదనం అనేది తీసుకొని వచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలా ఒక 5-6 కంపెనీతో సంప్రదించి తర్వాత ఏదో ఒక కంపెనీ డిసైడ్ అవ్వచ్చు మీరే, ఓకేనా? సో ఈ కంపెనీ డీలర్షిప్ తీసుకోమని నేను రికమెండ్ చేయట్లా, మీరు రీసెర్చ్ చేయండి, రీసెర్చ్ చేసి ఈ బిజినెస్ లో దిగండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు, గ్యారంటీ చెప్పగలను. Thank you.